మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ముందుగా కాలం రామ్ రెడ్డి గారికి నా అదే నమస్కారం ఈ ప్రత్యేకించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టూరిజం మీద చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగాలి ఏమాత్రం పొగా కాలుష్యం లేని ఎక్కువ మంది అన్స్కిల్డ్ వారికి ఉపాధినిచ్చే పరిశ్రమ ఇది ప్రస్తుతానికి వార్షికం సంవత్సరానికి ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి ఉన్న పరిశ్రమ ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం ఇతర సో రాష్ట్రంలోనే ముందు చాలా నేను సంబంధం అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎక్కువ టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ మనం ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్ ఇవి మీరు చెప్పిన మాటలు సార్ ప్రత్యేకించి టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి గ్రేటెస్ట్ స్కోప్ మీరు గారు చేసి దేవాలయ గుర్తొచ్చింది చెప్తా ఉంటే అవన్నీ వదిలేసాం ఈ రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దది అనుకుంటాం అంటే ఇప్పుడు ఏమైపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది అయిపోయింది సో మీకంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కూడా చాలాసార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ وكا ايكو توريزم پاليسين કુડો ايوالو சேமா ஐ திங்க் കമ്മിറ്റി ஹஸ் बीन கன்ஸ்டிட்யூட்டட் കമ്മിറ്റി ஹஸ் बीन கன்ஸ்டிட்யூட்டட் அண்ட் மகா فرச்சகல் கார்ப்பரேஷன் குડો 베타 بالنسبه সম্বন্ধে மீனிஷியேட்டிவ் ட ஆபரேஷன் தே வென் தட் பாலிசி ஒன் ரெடிட் ரெடி பட் திஸ் ஐ திங்க் இஸ் வெஸ்ட் வென் கோன்டென்சி ஆஸ் பாலிசி மீட் ஒட சிம்பிள் கைடன்ஸ் சர் தேనికి మనకు ఉన్నాయి గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకు వెళ్ళి మనం దుర్గేష్ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటంటే ఏరి ప్రాంతం ఏంటది ఆధోని ఒకటి తర్వాత మనం సిద్ధవటం ఒకటి అంటే అపార్ట్ ఫ్రమ్ ఇంటికంటే ఒకటి ఇవన్నీ ఎక్కువ టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా అంటే మన ఫెంటాస్టిక్ మనకి టెంపుల్స్ కానీ తర్వాత ఎక్కువ టూరిజం సైట్స్ కానీ ఇవన్నీ అంటే మెయిన్ మన దృష్టిలో ఏం పెట్టుకోవాలంటే మీరు ఫిలిమ్స్ని చాలా పాపులర్ చేయాలి బిగినింగ్లో న్యూజిలాండ్ ఒకటి ఇప్పుడు ఈ మధ్యన యుక్రెయిన్ కానీ ఇవన్నీ ఏంటంటే ఫిలిమ్స్ మనం చాలా ఈజీగా ప్రమోట్ చేయచ్చు అంటే ఇప్పుడు న్యూజిలాండ్ ఏమన్నదంటే ఈవెన్ మనం మన మధ్య సింగపూర్లో కూడా ఇఫ్ యూ ప్రమోట్ వన్ ఫిల్మ్ దట్ విల్ బికమ్ యువర్ ఫ్యాంప్లెట్ నేను ఖర్చు పెట్టి తక్కువ వద్దేను మనకి వచ్చే మైలేజ్ ఎక్కువ ఉంది అందుకని మీరు ఫిల్మ్ ఫ్రెండ్లీ కనుక కొన్ని అంటే చాలా క్లాసిక్ లొకేషన్స్ నేను చాలాసార్లు అనిపించేది వేస్ట్ గో అవుట్ ఆఫ్ కంట్రీస్ మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ కానీ దీనికి కానీ మీరు దీంట్లో ఒక్కడ ఇంక్లూడ్ చేయాల్సింది ఫిల్మ్ ఫ్రెండ్లీ అప్రోచ్ కనుక పెడితే లొకేషన్ లొకేషన్ ఇస్సని మన దగ్గర చాలా బాగుంది చాలా బాగున్నాయి మీరు అది కనుక పెడితే ఇవన్నీ కూడా దే బికమ్ అవర్ ఫార్దర్ నాకు ఏమీ లేదు నేను చాలాసార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కెన్ వి గివ్ కలెక్టివ్ ప్యాకేజ్ నేను ఇక్కడికి వచ్చి నేను ఇక్కడి రావాలి నాకు ఏంటి ఆంధ్రప్రదేశ్ ఆఫర్ చేస్తుంది అంటే మ్యూజిక్ పార్క్ పేట ఉంది ఉండదు సార్ టైగర్ రిజర్వ్ ఉంది లేదో ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి అలాగే మనకి అడ్వెంచర్ ఒకటి బాగా ప్రమోట్ చేయాలి ఈ మౌంటనీరింగ్ కానీ మనకి ఉదాహరణకి మన నేటివ్గా చాలా మంది ఆ నల్గొండలో అబ్బాయి ఫండ్లు ఎక్కుతారు బేర్ హ్యాండ్ స్పైడర్ మ్యాన్ సో అలాంటి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ ఒకటి కెనోయింగ్ ఒకటి మనకి చాలా ఉన్నాయి అలాగే మనకి గండికోట హార్సీ హిల్స్ బ్యూటిఫుల్ మనకి చిన్న హిల్ స్టేషన్ ఫిల్గా హెరిటేజ్ మన గోల్డెన్ సైట్స్ ఉన్నాయి కుడి మనం చాలా ఏషియన్ టెంపుల్ దీనికి రైట్ ఫ్యాంప్లెట్స్ అంటే నేను చాలా సార్లు మన పిసిఎఫ్ కథలో మాట్లాడితే చాలా ఎకో టూరిజం సెంటర్స్ అలా ఉన్నాయి కానీ కాకినాడలో ఉంది ఏంటంటే మనం బ్రిడ్జ్ అంతా ఉంది అనే దానికి నేను వెళ్ళి సర్చ్ చేసి అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది కానీ పబ్లిక్ దొరకాడు ఇన్ జనరల్ ఇట్ ఇస్ నాట్ హిటింగ్ అన్ మెసేజ్ నేను వెళ్తుంటే మనం ఒక మేజర్ వి కమ్ అవుట్ విత్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఒక స్ట్రాంగ్ అడ్వర్టైజ్మెంట్ ప్లాన్ ఉంటే తప్ప నాకు ఏం ఆఫర్ చేస్తా అనేది అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఇన్స్టెడ్ ఆఫ్ గోయింగ్ ఎలాబరేట్లీ విత్ అదర్ థింగ్ అసలు మనకి ఏమున్నాయి ఏది ఫస్ట్ ఎఫిషియెంట్గా ఏవి పని అని చూస్తే నేను ఎట్లా అట్రాక్ట్ చేస్తాను ఆల్రెడీ ఉన్నాయి మన ఉదాహరణకి నేను మొన్న మహారాష్ట్ర పర్యటనకి వెళ్తే లాపూర్లో వాళ్ళు అడిగింది సోలాపూర్లో మాకు రావడానికి మాకు అవకాశం లేదు ట్రైన్ లేదు మాకు కొద్దిగా మీరు మాట్లాడేది ట్రైన్ అని చెప్పగలను ఫ్లైట్ ఒకటి ఇవి ప్రతిరోజు వెయ్యి మంది వస్తారు ఓన్లీ నార్త్ వెస్ట్ నుంచి సో వాళ్ళకి రైట్ యాక్సెస్ లేదు సో మనం ఇట్లాంటి మనకి ఇంత ఉన్నాయి మేబీ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇప్పుడు పలు మన యాత్ర బస్సులు లాగా క్యాన్ వి హ్యావ్ అ స్పెషల్ ట్రైన్ కనెక్టివిటీ కనెక్టివిటీ ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్స్ మేబీ వీ కెన్ స్టార్ట్ వన్ సీజన్ మేబీ ఈ సమ్మర్ అనుకున్నా వింటర్లోనో ఏదో ఒక సీజన్ ఈ ట్రైన్ వచ్చి మన రాజస్థాన్లో ప్యాలెస్ ప్యాలెస్థాన్స్ లాగా క్యాన్ వన్ వన్ డెడికేటెడ్ ట్రైన్ మేబీ వీ కెన్ సిట్ గవర్న సిని మీరు వస్తే ఇప్పుడు యాత్రా లాగా మీకు వస్తే మీరు దీంట్లో జాయిన్ అయితే మేబీ వీళ్ళు ఎట్లా క్లాడ్ ఆఫ్ ఫారెన్ టూరిస్ట్ ఎక్స్క్లూజివ్ ఇండియన్ టూరిస్ట్ లాగా మేబీ యాత్రా బస్సుల్లో కూడా స్పెషల్ కోచెస్ ఒకటి ఇప్పుడు నాకు వెళ్తే ఇప్పుడు నాకు వెళ్ళి అక్కడే మరి క్యాంపింగ్ ఒకటి అవుట్డోర్ క్యాంపింగ్స్ ఎక్స్ట్రీమ్ ఇక్కడ నోవల్గా ఇప్పుడు నడుస్తూ మనకి ఎక్స్పోజర్ టు ఇంటర్నెట్ అండి కెన్ వి డెవలప్ క్యాంపింగ్ సైట్స్ ఎక్స్క్లూజివ్ ఎకో టూరిజం దీంట్లో టెంట్ హౌసెస్ అని మనమేసి వాళ్ళు తెచ్చుకున్నా కానీ లేదంటే మనం క్యాంప్ ఫ్యాన్స్ పెట్టినా కానీ అదొకటి ఉంటుంది సో వీటన్నిటికంటూ కూడా మేజర్లీ ఇవన్నీ జరగాలంటే మొన్న సీఎం గారి మీటింగ్లో మేము మాట్లాడినది నీట్ యాక్చువల్లీ మిమ్మల్ని ప్రస్తావించాను చెప్పండి మీ మాట ప్రస్తావించాను ఏంటంటే యూ ద వై వాట్ యూ నెరైటెడ్ దట్ ఇన్సిడెంట్ హౌ డ్రంక్ కెన్ పీపుల్ ఆర్ ట్రాబ్లింగ్ వీ డోంట్ హ్యావ్ దట్ యాక్సెస్ బీ కాంట్ డూ పోలీసింగ్ అన్నారు కదా అది మేజర్ టాపిక్ మీరు చెప్పింది ప్రస్తావించి సీఎం గారికి ఏం చెప్పారంటే కెన్ యూ హ్యావర్ అండ్ ఇది ఏది డెవలప్ అవ్వాలన్నా వి నీడ్ టు హ్యావ్ అ టూరిజం పోలీస్ ఉండాలి అంటే మీరు నెక్స్ట్ మీటింగ్లో సార్ ఇఫ్ యూ కెన్ ఎనీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఈస్ వెరీ మనం ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు దీంట్లో మనకి మేజర్గా ఇష్యూస్ ఏముంటాయంటే ఒకటి మొన్న కర్ణాటక కంటే కూడా కుంకి ఎలిఫెంట్స్ అవి ఇచ్చినప్పుడు వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ కర్ణాటక ఈశ్వర్ గండ్ర గారు ఆయన రిక్వెస్ట్ అంటే మీరు చాలా మంది శ్రీశైలం గురించి చెప్పారు శ్రీశైలంకి మేము అందరం కాల్ వస్తాం బాగా ఇబ్బంది బాగా ఇబ్బంది ఉంది ప్లస్ మాకు ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా కావాలి ఆల్రెడీ ఉండింది ఒకప్పుడు ఇప్పుడు తీసేశారు దట్ ఈస్ లూజింగ్ అలాగే ఫారెస్ట్ కూడా ఒక ఇష్యూ ఏముందంటే గ్రౌ ఫేర్ ఫారెస్ట్ నుంచి రావడం బట్ దే డిస్రప్టింగ్ అర్ సరౌండింగ్స్ సరౌండింగ్స్ అక్కడ ఇప్పటికి పెడుతున్నారంటే ఇట్ ఈస్ నేర్ జాబ్ వేస్ టు దే డె ప్రొటెక్ట్ బార్స్ మీరేమో ఎంత చెత్త తీస్తారో ఒకసారి మీరు ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలు అట్ మెస్ నైన్ ట్రాక్లో నైన్ ట్రాక్లో సో ఇట్ ఈస్ ఆల్సో And one way of facilitating be making it comfortable on the other side we are also making them environmentally however they should So we need a greater education process So educate. there is a simple first of all identifying what are the heads and men like so we have wildlife under wildlife, ర్ స్టిల్ పువర్ స్కూల్ కిడ్స్ లాడో స్కూల్ కిడ్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు మేజర్ కొంచెం ఫ్లూయన్ స్కూల్స్ అని ది సెంటు కర్ణాటకర్ ఫార్మ్స్ ఉన్నాయి ఇప్పుడు అలాగే మన మనం పిల్లలకి ఇప్పుడు మన సిద్ధపట్లో కానీ లేదంటే మన కడపలో మన మన కల్లికోటలో కానీ కెన్ అడ్మిషన్ అక్కడ పిల్లలకు ఉండటానికి వీలుగా ఏదైనా పెట్టేసి స్కూల్స్ వాళ్ళ పిల్లలు పంపించడానికి దట్ క్రియేట్స్ వెరీ గుడ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ హెరిటేజ్ సైట్స్ లో అది మన కర్నూలు దగ్గర అది ఉంటుంది సార్ గార్డెన్ అలాంటి ఫస్ట్ ప్రిజర్వేషన్ ఇస్ వెరీ ఎక్స్ట్రీమ్ అండ్ కెన్ వి అంటే వీళ్ళు తవ్వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు డిస్ట్రక్షన్ జరుగుతూ ఉంది హెరిటేజ్ సైట్స్ గుడి కానీ ఇవన్నీ కూడా ఒక పాలసీ అంటే హెరిటేజ్ సెంటర్స్ ఉన్న పాలసీస్ని మన జీవోస్ని కానీ యాక్టివేట్ చేయటం లేదంటే ప్రొటెక్ట్ చేయడం మన దాన్ని లేదా కొత్తగా తీసుకురావటం లేదంటే ఎంపవర్ చేయడం అని అదొకటి జరగాలి ఐడెంటిఫై హెరిటేజ్ సెంటర్స్ అదొకటి రెండు ప్రొటెక్టింగ్ ఎకో టూరిజం దగ్గరికి వచ్చేటప్పటికి వీ హ్యాడ్ వెరీ డిస్కషన్ ఎట్లా అండ్ శాంతిప్రియ పాండే గారు మేము అనుకుంది ఏంటంటే వి ఫౌండ్ గ్రూప్ అండ్ వీ క్రియేటెడ్ అ గుడ్ పాలసీ అదొకటి బాగా ఈ మీరు అన్నట్టు సార్ చెప్తున్న టెంపుల్స్ మటుకు దిస్ ఈస్ వెరీ అసెన్షియల్ ఓన్లీ యాక్సెస్ మనం యాక్సెస్ ఎట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం డెవలప్ చేయాలి వాళ్ళకి మనకి ఫుడ్ మన బేసిక్ ఫుడ్ అండ్ బెవరేజెస్ అండ్ శాంటిటీ ఆఫ్ టెంపుల్స్ హౌ టు బి గవర్ నేను మహారాష్ట్ర మీరు వెళ్తే పాండు యాత్ర జరుగుతుంది చాలా భర్తీ బాగుంటుంది అసలు అది ఫీలింగ్ ఎంటో ఏరియా ఆఫ్ గ్రేట్ శాంటిటీ మనకి ఏమైపోయిందంటే పిక్నిక్ స్పాట్స్లో అయిపోయినాయి ఇట్స్ వెరీ క్లియర్ కట్ పాలసీ షుడ్ బి వెన్ ఇట్ కమ్స్ టు టెంపుల్ ఏరియా బి వెరీ వెరీ న్యూ మీ సటన్ డిసిప్లిన్ ఉండాలి ोई ऐटी टेपल दू हू सैटन वेरी बिहेव गई चाल स्पेसीफिक बिहेव गई ड्र को टेल दिन फर् एग्जापल गोटू इज्रा पालस्टाते मेक् श्यूर दटन गई वि जीसस् पुटना जीसस् क्रैस् पुटना प्राथमिक అక్కడికి వెళ్తే మీరు చాలా చాలా హర్ష స్టోన్స్ వర్క్ ఉండవు కేకలు ఉండవు చాలా సున్నితంగా ఉన్నాయి మీరు వాటికి వెళ్తే యాక్సెస్ ఎనీ ప్లేస్ దిస్ పెరిగి మనం వెళ్ళలేదు బట్ ఇట్ ఇట్ మేక్స్ అట్ ది సేమ్ టైమ్ ఇట్ ఇస్ వెరీ రెస్ట్రిక్ట్ సో మనకి అలాంటివన్నీ ఒక డిస్కషన్ అనుకుంటుంది ఇది జనరల్గా నాకు అనిపించింది నేను ఆఫ్ ఎడ్యు కల్చరల్ ఎడ్యుకేషన్ అయితే జరగాలి వెన్ ఇట్ కమ్స్ టు టూరిజం స్థానికంగా మనం విలేజ్ సెక్రటేరియట్స్ అంతా కూర్చోబెట్టి ఈవెన్ ఫ్రమ్ పంచాయతీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గ్రామ సభల్లాగా వీ కెన్ వేర్ వీ కెన్ గైడ్ పీపుల్ బాబు ఇంత రెవెన్యూ ఉన్నాయి మీ గండిగోట్లో కానీ ఇలాంటి ప్రతి ప్రాంతంలో దెర్ ఇస్ అ వెరీ స్పెసిఫిక్ ఏరియా మన విత్ ఇన్ ఓవర్సీస్ కాకుండా మన విత్న్ మన ఇంటర్ డిస్ట్రిక్ట్ టూరిజం ఇంత ఎక్కువ ఉంటుంది మనకి ఇంత రెవెన్యూ ఉంటుంది వాట్ వీ నీడ్ సటన్ డెకరమన్ డిసిప్లిన్ అని చెప్పి సటన్ ఒక పంచాయతీల ద్వారా అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వీ కెన్ ఫార్మ్ సమ్ కైండ్ ఆఫ్ అవేకనింగ్ అండ్ అవేర్నెస్ సభస్ అండ్ అవగాహన సదస్సు అదొకటి ప్లాన్ చేయండి ఒకటి దీనికి మనం స్కూల్స్కి ఒకటి యాత్రా బస్సులు బట్ ఏదైనా సరే సరే ఫైన సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ సేఫ్టీ ఆఫ్ ఎవ్రీ టూరిస్ట్ ఈస్ పర్మనెంట్ అలాగే కొన్ని ప్రాంతాల్లో సేఫ్టీ ఉన్నది ముందుకు వెళ్ళిపోతారు ఆ కైండ్ ఆఫ్ మనకి ప్రివెంటివ్ మెషర్స్ ఏం తీసుకుల వాటర్ ఫాల్స్ ఉంటాయి దగ్గర ఇవి అలాగే మనకి విలేజెస్లో ఉంటాయి ఇప్పుడు మనకి బసైమా masai maranthi ilhawo living with the masai mara tribe val illalo val huts oundu ipudu manaki ipudu virugu ramurthiyar even to savara bhasha nechodanide and savara tribes to kootcho ne valto maatlaadi yesa can you have a how virugu ramurthiyar must have learnt savara and how he made a dictionary of it. you can చక్కగా ఒక ముగ్గురు నలుగురు ఒక సౌర వ్యక్తులతో మాట్లాడి కుటుంబాలతో మాట్లాడి ఇట్ బికమ్స్ అ రెవెన్యూ మేబీ ఒక పది పదిహేను మంది మేబీ ఇయర్లీ ఒక హండ్రెడ్ పిహెచ్డీ స్టూడెంట్స్ వెళ్ళొచ్చు అంటే ఇది మన కొంచెం ఎను అంటే కొంచెం అవుట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్తో మనం ఏదైనా చేయగలిగితే ఇట్లాంటివి ఉన్నాయి అలాగే ఇప్పుడు పింగళ వెంకయ్య గారిది ఉంది మన విలేసింగం గారిది ఉంది దెన్ వీ కెన్ క్రియేట్ మన పుట్టిశ్రీరాముల గారి ఇల్లు ఉంది ఇలాంటి మాన్యుమెంట్స్ వాళ్ళవి కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తే రెండు కల్పాలు Maybe couldn't be so, and third is uh, giving them a feel good, uh, okay, elated uh, feeling uh, These are the three to four points which are. like